నేడు మా గ్రామంలో అధికార పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా మా అమ్మగారైనటువంటి కమ్మరి భూలోకను నిలబెట్టడం జరిగింది. మరి ఈరోజు మా గ్రామానికి ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. మరి ఏదైతే ప్రభుత్వం ఎలా ఉందో, అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే చేస్తుందో, మరి మా గ్రామానికి ఇప్పటికే సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఒక స్కూల్ బిల్డింగ్ కానివ్వండి, ఇవన్నీ శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా మా గ్రామంలో సీసీ రోడ్లు అవసరం ఉన్నాయి, డ్రైనేజీలు అవసరం ఉన్నాయి. ఆ సీసీ రోడ్లు కూడా కావాల్సిన సీసీ రోడ్లు ఇవ్వడం జరుగుతుంది. మరి డ్రైనేజీలు కూడా ఇస్తానని చెప్పారు. మరి మా గ్రామానికి బస్సు సౌకర్యం కూడా అడిగిరు ఆ మహిళలందరూ కూడా, బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తా అని చెప్పారు. మరి మా గ్రామానికి రోడ్డు కూడా గుంతలమయమైంది. మరి నెల లోపలనే ఆ రోడ్డు వర్క్ కూడా స్టార్ట్ కాబోతుందని కూడా ఎమ్మెల్యే గారు ఈరోజు మాట ఇచ్చారు. మాకు వర్క్ స్టార్ట్ కాబోతుంది. మళ్ళీ మరో నెల లోపలనే స్కూల్ బిల్డింగ్ కూడా వర్క్ స్టార్ట్ కాబోతుందని చెప్పి మాకు ఎమ్మెల్యే గారు ఈరోజు మాట ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున నేను సర్పంచ్గా నిలబడ్డానో, నన్ను గెలిపిస్తే ఈ గ్రామ ప్రజలకు సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఏవైనా ప్రభుత్వం నుండి వచ్చే పథకాలు ఏమున్నా ప్రతి ఇంటికి, ప్రతి పేద ఇంటికి అందించి ఈ గ్రామంలో పేదల నిరుపేద లేకుండా చేయడమే మా లక్ష్యంగా మేము ముందుకు వెళ్తున్నాము. ఎవరైతే నా గ్రామంలో ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారో, ఇల్లు లేని నిరుపేద అనేది ఉండకూడదు అనేది ఎమ్మెల్యే గారి కల, నా కల కూడా. మా గ్రామంలో ఇప్పటికీ ఇరవై రెండు ఇండ్లు తెచ్చాం. ఇంకా ఇరవై కాదు ముప్పై ఇండ్లు తెచ్చి ఈ గ్రామాన్ని అభివృద్ధి మార్గంలోకి తీసుకుపోవడానికి ఎమ్మెల్యే గారు నాకు మాట ఇచ్చారు. నేను కూడా ఆ మాట ప్రకారము ఈ గ్రామంలో యాభై అరవై ఇండ్లు కట్టించి తీరుతానని చెప్పి నా ప్రజలకు, నా గ్రామ ప్రజలకు తెలియజేస్తూ ఉన్నా.